హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. నాగార్జున గారు ఎటువంటి బిజినెస్ మ్యాను, ఎటువంటి ఆర్టిస్టు మీ అందరికీ తెలుసు. ఆయన నాగేశ్వరరావు గారి కొడుకు అని చాలామంది ఒక 1, 2, 3 లేదంటే 5 సినిమాల వరకు అవకాశం ఇవ్వచ్చు. కానీ ఆరో సినిమాకి ఖచ్చితంగా ఆయన టాలెంట్ మాత్రం యాడ్ అయి తీరవలసిందే. సో ఈరోజు ఆయన యొక్క మైండ్ సెట్, ఆయన ఎలా ఈ ఫోర్త్ ప్లేస్లో అంటే నా నలుగురు హీరోల్లో ఒకటిగా ఎలా ఎదిగాడు దాని గురించి ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. అదేంటంటే వరుసగా 4-5 సినిమాలు అయితే ఆయనకి నాగేశ్వరరావు గారి కొడుకుగా అవకాశాలు అయితే రావడం జరిగింది. అందులో మజ్ను అనే సినిమాని కమర్షియల్గా హిట్ అయ్యి ఆయన కొంచెం పేరు తేవడం జరిగింది. ఈ మజ్ను సినిమాని డైరెక్ట్ చేసింది దాసరి నారాయణరావు గారు. అప్పుడు ఆయన ఆలోచించి ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి నా లైఫ్కి ఎలా అనే ఆలోచనలో ఉన్నప్పుడు మౌనరాగం అనే సినిమా ఒకటి అప్పట్లో రిలీజ్ అయిందంట. ఈ మౌనరాగంని డైరెక్ట్ చేసింది మీ అందరికీ తెలుసు, the classic director Mani Ratnam గారు. ఎప్పుడైతే ఈ మౌనరాగం ఆయన చూశారో ఆయనకు అనిపించిందంట, ఏంటి ఇలాంటి సెన్సిబుల్ అంటే ఇలాంటి ఒక మంచి స్టోరీ ఉన్న లవ్ స్టోరీకి సంబంధించిన నేనైతే సెట్ అవుతాను అనుకొని ఆయన గట్టిగా అనిపించిందంట. సో ఈ సందర్భంలో ఏం చేశారంటే మణిరత్నం గారు ఎక్కడైతే పార్క్ సంబంధించిన ఎర్లీ మార్నింగ్ ఎక్కడైతే అవైలబుల్ ఉంటారో, వాకింగ్ ఏరియాలో ఉంటారో ఆయన్ని కలిసి తన యొక్క అభిప్రాయాన్ని చెప్పాలని చెప్పి అనుకోవడం జరిగింది. దాంతో ఆయన ఇమీడియట్గా ఏం చేశారంటే మణిరత్నం గారు ఎక్కడెక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తారని ఆలోచించి ఒక గ్రాఫ్ గీసుకొని ఎక్కువగా పార్క్ అంటే మార్నింగ్ వాకింగ్కి వెళ్ళే ఆ ఏరియాలో ఆయన అవైలబిలిటీ తెలిసి ఒక వారం నుంచి 10 రోజులు అక్కడ ఆయన కోసం ఈ నాతో సినిమా చేయమని చెప్పేసి ప్రయత్నించడం జరిగింది. సో ఆయన అలా తిరగ్గా తిరగ్గా ఆ డైరెక్టర్ గారు కూడా వచ్చేసి ఒప్పుకోవడం జరిగింది. ఆయన ఒకటే మాట అన్నారు, నాగార్జున గారు వచ్చేసి, సార్ మీకు తెలుగులో మార్కెట్ లేదు, దయచేసి నాలాంటి వాళ్ళతో సినిమా తీస్తే తెలుగులో మార్కెట్ కూడా వస్తుంది, అట్ the same time నాకు కూడా ఉపయోగపడుతుంది, మీ యొక్క సెన్సిబుల్ లవ్ స్టోరీస్ తీస్తే నాకు కూడా ఉపయోగపడుతుంది. ఆయన క్లియర్గా డైరెక్టర్కి వివరించి చెప్పడంతో ఆయన ఒప్పుకొని ఒక సినిమా తీయడం జరిగింది. ఆ సినిమా ఏంటనేది మీ అందరికీ తెలుసు, అదే గీతాంజలి. గీతాంజలి సినిమాలో నాగార్జున గారి యాక్టింగ్ అనేది ఎంత నీట్గా, క్వైట్గా, క్లియర్గా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఇప్పటికీ ఆ సినిమా క్లాసిక్గా కూడా లవ్ స్టోరీలో చెప్పొచ్చు. ఒక్కొక్క ఫ్రేమ్ కానీ ఒక్కొక్క సీన్ కానీ మనము ఫ్రెష్నెస్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మనము చూసేలాగా ఉంటుంది. సో అట్లా గీతాంజలి సినిమా రావడం జరిగింది. ఎప్పుడైతే గీతాంజలి సినిమా తెలుగులోకి రావడం జరిగిందో మణిరత్నం గారి పేరు అలాగే నాగార్జున గారి పేరు కూడా మారుమోగిపోవడం జరిగింది. సో ఎప్పటికైనా సరే సినిమా ఇండస్ట్రీలో ఎదగాలనుకుంటే అది నాగార్జున గారి కొడుకైనా, మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకైనా, ఎవరైనా వారసులైనా సరే, ఎవరైనా కొత్త వాళ్ళైనా సరే, ఎస్పెషల్లీ వారసుల గురించి చెప్పుకుంటే వాళ్ళకి 1, 2, 3, 4, 5 సినిమాల వరకైనా సరే ఏదో వారసత్వం గురించి చెప్పుకొని రావడానికి అవకాశం ఉంటుంది. ఆరో సినిమాకి మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కష్టం ఉండాల్సిందే, వాళ్ళ తెలివితేటలు ఉండాల్సిందే. ఇంకా వాళ్ళ ప్రెజర్ ఇంకా ఉంటుంది చూసారా, పలానా నాగేశ్వరరావు గారి కొడుకు, పలాని పెద్ద హీరో కొడుకు అనే ప్రెజర్ని తట్టుకొని నిలబడడం అనేది చాలా కష్టం. సో ఆ రోజుల్లో మన అక్కినేని నాగార్జున గారు ఇలా ప్లాన్ చేసుకొని కెరీర్ని ముందుకు తీసుకోవడం జరిగింది. సో కాబట్టి సినిమా ఇండస్ట్రీలో ఊరికినే నాగేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయి కాబట్టి హీరో అయిపోయారు, చిరంజీవి గారు వాళ్ళ అబ్బాయి కాబట్టి రామ్ చరణ్ అంటే అంత అబద్ధం అండి. ఖచ్చితంగా సినిమా ఫీల్డ్లో మీరు సక్సెస్ అయి తీరాలంటే హార్డ్ వర్క్ చేయాల్సిందే. మైండ్తో ఆలోచించి మీరు కొన్ని విషయాలని మీకు ఏది సూట్ అవుద్ది, ఏది సూట్ అవుద్ది అనే విషయాలు కూడా ఖచ్చితంగా అవన్నీ తెలుసుకొని ముందరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎవరైనా సినిమా ఫీల్డ్కి రావాలనుకున్నప్పుడు మీ బలాలు, మీ బలహీనతలు, మీ యొక్క ప్లస్ పాయింట్స్, మైనస్ పాయింట్స్ ఇవన్నీ ఏమేమైతే ఉన్నాయో గ్రాఫ్ తీసుకొని అప్పుడు సినిమా ఫీల్డ్కి వస్తే బాగుంటుంది. సో ఇదండి ఈరోజు మన నాగార్జున గారికి సంబంధించిన వీడియో. ఇటువంటి వీడియోస్, ఇటువంటి మొత్తం కొన్ని సినిమాకి సంబంధించిన వ్లాగ్స్, సినిమాకి సంబంధించిన మూవీ రివ్యూస్ ఇక్కడ నుంచి మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు సినిమా ప్రేమికులు అయితే ఖచ్చితంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే సినిమా అవకాశాల కోసం వెతికే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరినీ అవకాశాలే మీ ఇంటికి తీసుకొచ్చేటువంటి ఒక ప్లాట్ఫామ్ ఉంది. ఆ ప్లాట్ఫామ్ వచ్చేసి chancedekho.com. ఇందులో 24 క్రాఫ్ట్ సంబంధించినటువంటి సభ్యులు అందరూ, అయితే లైట్ మ్యాన్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్ వరకు మీరు అందరూ కూడా మీ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి దయచేసి మీరు అన్నీ మొత్తం చూసిన తర్వాతనే రిజిస్టర్ అవ్వండి. మీకు ఈ వెబ్సైటు 100% ఉపయోగపడుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.